Hello friends, welcome to my channel Lavanya's home food and vlogs. ఈరోజు వీడియోలో నేను బుడకాకరకాయ కర్రీ అయితే చేసి చూపెట్టబోతున్నాను. వీటిని ఆ కాకరకాయ అని కూడా అంటారు, ఇంగ్లీష్లో అయితే స్పైనీ గార్డ్ అంటారు. ఇవి అన్ని సీజన్లో దొరకవు కదండి, ఓన్లీ రైనీ సీజన్లో మాత్రమే. వర్షాకాలం స్టార్ట్ అయిందంటే మార్కెట్లో విచ్చలవిడిగా కనిపిస్తూ ఉంటాయి. తీసుకోవడం ద్వారా అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నాకైతే ఇవంటే చాలా ఇష్టం, కానీ ఫ్రై చేసుకోవడం ఇష్టం. బట్ ఈ వీడియోలో నేనైతే కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను, ఫ్రై చేయట్లేదు. వీటిలో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. మినరల్స్లో అయితే ఐరన్, పొటాషియం, కాల్షియం అన్నీ ఉంటాయి. వైటమిన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇందులో ఎక్కువగా A vitamin, C, B complex అన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ఒక కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి చిల్లీస్ ఇంకా ఆనియన్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేవి కొంచెం తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ బోడ కాకరకాయ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకునేటప్పుడు కొంచెం లేతగా ఉన్న వాటిని అలాగే వేసుకోవాలండి. కొంచెం ముదిరిన అయితే గింజలు ఉంటాయి కదా, తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటాయి, కొంచెం మంచిగా అనిపించదు టేస్ట్, నాకైతే నచ్చదు అలా, అందుకే నేను గింజలు తీసేసాను. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద టమాటాని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూస్తే మంచిగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగా చిల్లీ పౌడర్, సాల్ట్ ఇంకా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసాక మంచిగా ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న టామరిన్ జ్యూస్ ఉంటుంది కదా, టామరిన్ని జ్యూస్ చేసుకొని ఇలా వేసుకోవాలి. మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మరి టామరిన్ జ్యూసే వేస్తే పుల్లగా ఉంటుంది కదా, అందుకు దాంతోపాటు ఇంక కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చింతపులుసు వేసాక ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ మంచిగా ఈ చింతపులుసు అనేది ఈ పీసెస్కి పట్టుకుంటుంది, మంచిగా ఉడికిపోతుంది. అప్పుడు ఉడికిపోయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఉంటుంది ఈ కర్రీ అయితే. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.